Hi friends, welcome to Andhra Kitchen. ఈరోజు చాలా చాలా టేస్టీగా ఉండే వేరుశనగ పప్పు మసాలా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. ఇది ఉట్టిగా అయినా తినేయచ్చు కూరని, లేకపోతే మనం చపాతీలో అయినా తీసుకోవచ్చు. అందుకోసం వేరుశనగ పప్పుని ఉడికించుకొని ఒక కప్పుకి పప్పులు ఒలిచి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ, టమాటా, పలావు దినుసులు. ఒక ఉల్లిపాయని ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి, కొన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇందులో పలావు దినుసులు వేసుకొని ఒక నిమిషం వేపుకోవాలి. ఆ తర్వాత ఇందులో మనం చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం సేపు వేపుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న టమాటాని వేసుకొని ఒక నిమిషం వేపుకోవాలి. టమాటా ముక్కలు కూడా మగ్గిన తర్వాత మనం ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని మిగతా మసాలాలన్నీ వేసుకోవాలండి. ముందుగా మనం వేసుకున్నాం పసుపు, అలాగే కారం, అలాగే ధనియాల పొడి, అర చెంచా జీలకర్ర పొడి, అలాగే మిరియాల పొడి, ఒక చెంచా గరం మసాలా, రుచికి తగినంత ఉప్పు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం ఈ మసాలాలన్నీ వేపుకోవాలి. మసాలా అంతా వేగిపోయిన తర్వాత మనం ఇందులో వేరుశనగ పప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. మసాలా అంతా వేరుశనగ పప్పుకి పట్టేలాగా కలుపుకుందాము. ఇప్పుడు మనం నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్లు వేసుకొని ఉడికించుకోవాలండి.
ఇలా మిశ్రమం దగ్గర పడి ఉడుకుతూ ఉన్నప్పుడు మనం కొంచెం చాట్ మసాలా అలాగే కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా మీరందరూ ట్రై చేయండి. మనకు ఒకవేళ ఇంకా ఎక్కువ గ్రేవీ అనేది ఎక్కువ కావాలి అనుకుంటే మనం టమాటా అలాగే ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు మొత్తం కలుపుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని నిమ్మరసం వేసుకోవాలండి. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకుంటే మన వేరుశనగపప్పు మసాలా రెడీ అయిపోయినట్లేండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి తింటే అస్సలు వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మరి మీ అందరికీ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.